Hello everyone, welcome back to my channel. నేను మీ మీనా ప్రసాద్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. పండుగ స్టార్ట్ అయ్యి 3 రోజులు అయింది అనుకుంటున్నారు కదా, మనకి 21 డేస్ వరకు పండుగ ఉంటుంది కదా, అందుకోసమని అందరికీ హ్యాపీ వినాయక చవితి అనమాట. వినాయక చవితి రోజు అయితే మేమైతే ఫస్ట్ టైం వినాయకుడిని నిలబెట్టామన్నమాట. అంటే ఇప్పుడు మాకు మ్యారేజ్ అయ్యి 11 ఇయర్స్ అవుతుంది. కాకపోతే ఎప్పుడూ వినాయకుడిని అయితే ఇంట్లో పెట్టలేదు. ఫస్ట్ టైం మాకు ఎందుకో పెట్టాలి అనిపించింది అనమాట. అందుకే ఇంకా ఆలస్యం చేయకుండా సరే దేవుడే పెట్టిస్తున్నాడేమో అన్నట్టు మేమైతే వినాయకుడిని ఇంట్లో అయితే పెట్టామన్నమాట. అస్సలు అనుకోలేదు. వన్ డే బిఫోరే మొత్తం 2 o'clockకి మొత్తం క్లీనింగ్ అంతా చేసేసి, అంటే ఆఫ్టర్నూన్ అనుకోకండి, నైట్ 2 వరకు మొత్తం క్లీన్ చేసేసుకున్నాము. తర్వాత ఇంకా మార్నింగే లేచి దేవుళ్ళను కూడా కడగడము పండుగ రోజు మార్నింగే చేశాను అనమాట. ఇంకా చాలా అంటే చాలా వర్క్ ఉండే నాకు. ఇంకా ఇంట్లో అయితే నార్మల్గా పూజ చేస్తాం కదా, అలా పూజ అయితే చేసేసుకున్న తర్వాత వినాయకుడిని తీసుకురావడానికి అయితే వెళ్ళామన్నమాట. వినాయకుడు అలాగే పండ్లు పూలు అన్నీ ఒకటేసారి తీసుకొచ్చేసాము. ఇంకా మేము వినాయకుడిని తెచ్చింది ఎప్పుడు అనుకుంటున్నారు? ఫుల్ వర్షం పడుతుంటే వర్షంలో వెళ్ళి వినాయకుడిని తీసుకొచ్చామన్నమాట. ఎందుకో తెలియదు కానీ మంచిగా ఒక పాజిటివ్ ఫీలింగ్ అనమాట. అంటే ఫస్ట్ టైం పెడుతున్నాను, ఒక ఎగ్జైట్మెంట్ అలాగే ఒక హ్యాపీనెస్ అన్నీ కూడుకొని ఉన్నాయన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా నేను పెట్టే విధానము వీడియోలో చూసి ఏమైనా తప్పులు చేసుంటే మాత్రం క్షమించండి, ఎందుకంటే నాకైతే తెలీదు ఎలా పెడతారు అనేది. అందుకోసమని మా అక్కకైతే కాల్ చేసి కనుక్కున్నాను. ఇంకా అక్క చెప్పినవి కొన్ని, అలాగే నేను యూట్యూబ్లో చూసాను అవి కొన్ని, ఇంకా నాకు తెలిసినవి కొన్ని అన్నీ మిక్స్ చేసి అయితే ఇలా వినాయకుడిని అయితే నిలబెట్టానమాట ఇంట్లో. ఫస్ట్ అయితే పీట పెట్టేసి పీట పైన మంచిగా పసుపుతోని రాసేసి తర్వాత ముగ్గేసి ముగ్గు పైన మంచిగా ఇలా ఒక క్లాత్ వేయాలా. క్లాత్ వేసేసి తమలపాకులతోని కింద ఇలా తమలపాకులు పరిచేసుకున్న తర్వాత 3 గుప్పెడ్లు బియ్యం వేయమని చెప్పారు. అలాగే బియ్యం వేసాను. తర్వాత పసుపు కుంకుమ చల్లేసి దానిపైన అయితే వినాయకుడిని నిలబెట్టామన్నమాట. మీరు ఎలా చేశారో నాకైతే కామెంట్ చేయండి, నాకు తెలియదు కదా, అందుకోసమని అడుగుతున్నాను. ఒకవేళ నేను చేసింది కరెక్టే అయితే అది కూడా చెప్పండి, కరెక్టా రాంగా అని చెప్పేసి. ఏంటంటే మనకి తెలిసి చేసే తప్పు, తెలియక చేసే అదైతే తప్పు కాదని నా ఉద్దేశం అనమాట. ఇంకొకటి ఏంటంటే మనకి ఎన్ని తెలిసినా కొన్నిసార్లు కొన్ని అయితే మర్చిపోతుంటాము. అది ఒక్కరి విషయంలో కాదు, ప్రతి ఒక్కరు అలాగే చేస్తుంటారు. అన్నీ తెలుసు అనుకున్న వాళ్ళు కూడా ఏదో ఒక మిస్టేక్ అయితే చేస్తారని అనుకుంటున్నాను అనమాట. ఇంకా మొత్తానికైతే వినాయకుడిని అయితే నిలబెట్టేసాము. నిలబెట్టేసిన తర్వాత దేవునికైతే దండలు వేసేస్తున్నాము.
ఇంకేంటంటే దేవుడికి అయితే మెయిన్ ఇంపార్టెంట్ గరిక అంటారు కదా, ఇంకా 21 టైప్స్ ఆఫ్ ఈ చెట్లు అనమాట, అంటే లీవ్స్ ఉంటాయి కదా అవన్నమాట. మనకి మార్కెట్లోనే దొరికాయి అనమాట. మాకైతే ఎక్కడ వెతికి తెచ్చుకోవాల్సిన పని అయితే పట్టలేదు, మార్కెట్లోనే అన్ని వెరైటీస్ ఆఫ్ ఇవి అమ్మారు. అందుకోసమని ఆకులు, అందుకోసమని అవైతే తీసుకొచ్చేసాము. దేవుణ్ణి నిలబెట్టేసి ఆకులు అయితే పెట్టేసి తర్వాత దేవుడి మెడలో దండలు వేసేసాము. తర్వాత మేము తెచ్చిన పండ్లు పువ్వులు ఇవన్నీ పెట్టామన్నమాట ఒక్కొక్కటిగా. మీరు వీడియోలో ఒకటి గమనించారా? పాపం మా క్యూటీ తల్లికి అయితే కొంచెం ఫీవర్ వచ్చినట్టుండే అనమాట. అందుకోసమని తనైతే డల్గా ఉండే. అందుకోసమని నేను నెక్స్ట్ డే కూడా వాళ్ళని స్కూల్కి అయితే పంపించలేదు. ఎందుకంటే ఈరోజు మొత్తము చాలా బిజీ బిజీ వర్క్, అలసిపోయినట్టుండే కాబట్టి నెక్స్ట్ రోజు అయితే వాళ్ళకి హాలిడే ఇచ్చేసాను అనమాట. మంచిగా పడుకున్నారు. ఇంకా మేమైతే చూస్తున్నారు కదా, మంచిగా పూజ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఈ పండ్లు అన్నీ పెట్టేసిన తర్వాత ఇవి వచ్చేసి ఇప్పుడు పెడుతున్నాను కదా, వీటిని మేము చెమ్మెలు అంటాము. మీరేమంటారో నాకైతే కామెంట్ చేయండి. ఈ చెమ్మెలు వచ్చేసి మేమైతే మా గృహప్రవేశానికి తీసుకున్నామన్నమాట. సత్యనారాయణ వ్రతం చేస్తాం కదా, అప్పుడైతే తీసుకొచ్చాము. ఇది ఇలా యూజ్ చేస్తుంటాను అనమాట. అంటే లక్ష్మీ పూజకి మనం దొంతులు పెడతాం కదా దివాళీకి, ఆ టైంలో తీస్తాను. ఇప్పుడు వచ్చేసి వినాయకుడిని పెడుతున్నాం కాబట్టి ఇప్పుడు తీసాను అనమాట. అందులో అయితే మంచిగా ఒత్తులు పెట్టేసి ఆయిల్ వేసి దీపాలు ముట్టించేసామన్నమాట. ఇంకా మేమైతే పూజకి అన్నీ సిద్ధంగా పెట్టేసుకున్నాం అనమాట. తర్వాత వచ్చేసి వినాయకుడి చేతిలో లడ్డు పెట్టాము. వినాయకుడికి లడ్డు మెయిన్ కదా, అందుకోసమని లడ్డు కూడా పెట్టేసి తర్వాత వచ్చేసి మేమందరం కంకణాలు అయితే కట్టుకున్నాం అనమాట. పూజ స్టార్ట్ అయ్యే ముందు ఇంకా కట్టేసుకున్న తర్వాత మంచిగా పూజ అయితే చేసేసాము. పూజ చేసిన తర్వాత దేవుడికి నైవేద్యం ఏం పెట్టానని అనుకుంటున్నారు కదా, నేను వచ్చేసి ఈరోజు 5 వెరైటీస్ ఆఫ్ నైవేద్యాలు అయితే పెట్టానన్నమాట. ఫస్ట్ డే కదా, మంచిగా మెయిన్ ఏంటంటే వినాయక చవితి అనగానే ఫస్ట్ దేవుడికి ఎక్కియాల్సింది పాయసం, అలాగే తుమ్మి కూర కదా. తుమ్మి కూరతోని కొంతమంది పప్పు చేస్తారు, కొంతమంది పచ్చడి చేస్తారు కదా. మేము వచ్చేసి పప్పే చేస్తానన్నమాట ఎవ్రీ ఇయర్. అందుకోసమని ఫస్ట్ అయితే పాయసము, తుమ్మి కూర, అలాగే దద్దోజనం, పులిహోర. ఇంకొకటి ఏం చేశానంటే వడ కూడా పెట్టానన్నమాట. ఇంకొకటి ఏంటంటే మెయిన్ పంచామృతం కదా, పంచామృతం ఎలా చేయాలన్నది నేను చెప్పేస్తాను వినండి. పాలు, అలాగే కొద్దిగా పెరుగు, నెయ్యి, తేనె, కొంచెం చక్కెర, ఇవన్నీ మిక్స్ చేస్తే పంచామృతం రెడీ అన్నమాట. అంటే మనం గుడిలల్లో ఇస్తారు కదా తీర్థం అన్నమాట, అలాగే చేస్తారు. నేను కూడా దేవునికి అయితే పంచామృతం కూడా చేసేసాను. తర్వాత వచ్చేసి మేమైతే మంచిగా ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది.
ఇంకా స్పెషల్లీ చెప్పాలంటే మా పిల్లలకైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారనమాట. ఎందుకంటే మన ఇంట్లోనే మనం వినాయకుడిని పెడుతున్నామని చెప్తే ఎవరికి హ్యాపీ ఉండదు చెప్పండి. ఇంకా చిన్నపిల్లలు అయితే ఎగిరి గంతేస్తారు కదా. మేమైతే చాలా హ్యాపీగా అనిపించింది వినాయకుడిని ఇంట్లో ఫస్ట్ టైం ఇలా పెట్టడము చాలా సంతోషంగా అనిపించింది అనమాట. ఇంకా మా పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది అనుకోండి. కంప్లీట్ అయిపోయిన తర్వాత దేవునికి నైవేద్యం అవన్నీ ఎక్కిచ్చేసాము. తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే మీకు చెప్తే ఫన్నీగా అనిపిస్తుండొచ్చు, కాకపోతే మేమైతే దేవునికి వినాయక చవితి రోజు అయితే దేవుణ్ణి నిలబెట్టే ముందు అయితే మేమైతే ఫుల్ ఫాస్టింగ్లో ఉన్నామన్నమాట. అంటే ఫాస్టింగ్ ఉంటాం అనుకోలేదు, మా హ్యాపీనెస్కి అసలు ఆకలి కూడా అవ్వలేదు. ఇంకా టిఫిన్ కూడా ఏం చేయకుండా మొత్తం పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత డైరెక్ట్ నైవేద్యమే తిన్నామన్నమాట. అంటే ఎందుకు చెప్తున్నానంటే నార్మల్గా నాకైతే ఉట్టిగానే ఆకలి అవుతుంది, కానీ ఆ రోజు అయితే అసలు ఆకలి అవ్వలేదు. దేవుని నైవేద్యమే డైరెక్ట్ తిన్నాము. నేనే షాక్ అయ్యాను అనమాట. అంటే ఆకలి అవ్వలేదు, అంత హ్యాపీగా ఉన్నాము అని చెప్పేసి. ఇంకా చూసారు కదా, తీర్థం అయితే ఇస్తున్నాడు మా ఆయన. మేమైతే తీర్థం తాగేసుకొని ప్రసాదం తిన్నాము. మా వినాయక చవితి వచ్చేసి ఇలా సెలబ్రేట్ చేసుకున్నామన్నమాట. ఇంకా చెప్పడం మర్చిపోయాను, మా క్యూటీ స్వీటీ కూడా ఒక్క పొద్దే ఉన్నారనుకోండి. జస్ట్ అలా మా స్వీట్ మా స్నాక్స్ అంటే బ్రేక్ఫాస్ట్ తినింది, కానీ తను కూడా లంచ్ చేయలేదు. ఇంకా మా అత్తమ్మ మా మామయ్య కూడా మంచిగా దేవుణ్ణి అయితే మొక్కేసుకున్నారు. మా ఇంట్లో వినాయక చవితి ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. దేవుడి బ్లెస్సింగ్స్తోనే మేము వినాయకుడిని పెట్టామని అనుకుంటున్నాను. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. మా పూజ అలాగే మా వినాయకుడు ఎలా ఉన్నాడో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు.